Welcome to MeeTV news. నేను ప్రసాద్. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని మున్సిపల్ ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఈ రోజు పోలింగ్ డేట్ ఉదయం 7 గంటల నుండి పోలింగ్ స్టార్ట్ అయింది. సో దాదాపుగా ఇప్పటికీ మనకు ఉదయం నుంచి కరెక్ట్ గా 4 గంటల సమయం అవుతున్న తరుణంలోని కల్వకుర్తి పట్టణంలో 22 వాళ్ళకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఓటు హక్కు వినియోగించడంలో చాలా బిజీ బిజీగా ఉన్నారు. సో మొత్తానికి కల్వకుర్తి పట్టణంలో జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఏదైతే హోరాహోరీగా జరుగుతున్న తరుణంలోని ఈ రోజు పోలింగ్ కేంద్రాల్లో కూడా జనాలు చాలా వాళ్ళ ఓటు హక్కును కల్పించుకోవడంలో ఏదైతే పోలింగ్ కేంద్రాల్లో ఇప్పటికే దాదాపుగా మనం చూసుకున్నట్టయితే ఉదయం 7 గంటల నుంచి దాదాపు 4 గంటల సమయానికి 70 నుంచి 75% ఓటు శాతం నమోదైన తరుణం చూస్తా ఉన్నాం. కొన్ని వార్డులలో, కొన్ని పోలింగ్ కేంద్రాలలో కూడా దాదాపు 80% పైగా కూడా పర్సంటేజ్ నమోదైంది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మనకు సాయంత్రం 5 గంటల వరకు సమయం ఉండడంతో కూడా ఇంకో 10% కూడా అదనంగా పెరిగే అవకాశం ఉంది. అంటే ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మనకు 80 నుంచి 85% పరిమితం కానుంది కల్వకుర్తి మున్సిపల్ ఎన్నికల ప్రక్రియలో భాగంగా. దాదాపుగా ప్రతి ఒక్కరు కూడా మార్నింగ్ మనకు గతంలో గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో చూసుకున్నట్టయితే ఏదైతే మనకు సమయం కొంచెం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ రోజే మనకు ఎన్నికల ఓట్లు లెక్కింపు ఉంటుంది కాబట్టి వాళ్ళు సమయం తక్కువ పెడతారు. దాదాపు మార్నింగ్ 7 గంటల నుంచి మధ్యాహ్నం 2-3 గంటల ఆ సమయం ఉంటుంది. ఎందుకంటే దాని తర్వాత మనకు గ్రామ సర్పంచ్ ఎన్నికలు అక్కడే మనకు కౌంటింగ్ ఉంటుంది కాబట్టి సమయం తక్కువగా ఉంటుంది. ఇది అట్లా కాకుండా మున్సిపల్ ఎన్నికలు వచ్చేసరికి ఎట్లా ఉంటుందంటే ఉదయం 7 నుంచి సాయంత్రం 5 గంటల వరకు సమయం ఇసి మనకు ఏదైతే ప్రకటించారో అదే విధంగా కూడా ఓటు అనేది ఓటర్స్ కూడా ఎక్కడ కూడా ఏ కేంద్రాల్లో చూసినట్టయితే కూడా ఎక్కడ కూడా బారలు తేరలేదు. ఎందుకంటే లాస్ట్ టైం సర్పంచ్ ఎన్నికల్లో మన క్యూ దగ్గర కూడా దాదాపు అరగంట గంట సమయం కూడా పట్టే అవకాశం ఉన్నది చూసినాం కూడా. సో ఏదైతే మనం కల్వకుర్తి పట్టణంలో ఉప ఎన్నికల ఏదైతే మన మున్సిపల్ ఎన్నికల భాగంగా చూసుకున్నట్టయితే మార్నింగ్ నుంచి తిన్నగ వాళ్ళు ఏదైతే కేంద్రానికి వెళ్ళడము, అక్కడ ఉన్న వీళ్ళ దగ్గర స్లిప్ చూపించడము, ఆ వార్డుకు వెళ్ళడం, ఓటు హక్కుని అక్కడ వినియోగించుకోవడం, మళ్ళీ తిరిగి రావడం, అంటే దాదాపు 10-20 నిమిషాల్లో కూడా వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకొని తిరిగి రావడం జరుగుతుంది. ఎందుకంటే సాయంత్రం 5 గంటల వరకు కూడా మనం కూల్గా ఏదైతే నిదానంగా వెళ్ళి ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు అనే ఆలోచన ఉంటారు ప్రజలు. కూల్గా మొత్తానికైతే ఎన్నికలలో ఈరోజు కల్వకుర్తి పట్టణంలోని చాలా కూల్గా ఉదయం నుంచి కూడా దాదాపు 4 గంటల సమయం అవుతున్నప్పటికీ ఒక కేంద్రాలలో 70%, మరొక పోలింగ్ బూత్లలో 75%, మరొక పోలింగ్ బూత్లలో 80% కూడా నమోదైన దాఖలు చూస్తూ ఉన్నాం. ఇంకా మనకు ఇంకొక గంట సమయం ఉన్నా కూడా దాదాపు ఇంకొక అదనంగా కూడా 10% కూడా నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా చూస్తే 80 నుంచి 85% నమోదయ్యే అవకాశం ఉంటుంది. సో మొత్తానికి ఏదైతే కల్వకుర్తి మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా 85% ఓటు హక్కుని ఓటు శాతం అంటే ఏదైతే మనకు పోలింగ్ పర్సంటేజ్ అంటాం, ఆ పోలింగ్ పర్సంటేజ్ నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఏదైతే అధికారులు మనకు అధికారికంగా 6 నుంచి 7 గంటల సమయంలో వాళ్ళు ఒక పర్సంటేజ్ వచ్చిందని అధికారికంగా వాళ్ళు చెప్పే ఆలోచన కూడా ఉంటుంది. సో దానికి కాస్త సమయం పడుతుంది. మనం కల్వకుర్తిలో చూసుకున్నట్టయితే దాదాపు 22 వాళ్ళు అంటే 44 కేంద్రాలు ఈరోజు ఏర్పాటు చేశారు మనకు ఎలక్షన్ కమిషన్ వారు. దాదాపు 220 మంది అధికారులతో అదనంగా కూడా 50 మంది రిటర్నింగ్ అబ్జర్వ్ ఆఫీసర్లను కూడా ఏర్పాటు చేశారు. 100 మంది మున్సిపల్ సిబ్బంది కూడా వీళ్ళను అందుబాటులో ఉంచేటట్టు కూడా వాళ్ళు ఒక డిజైన్ ప్లాన్ చేసుకొని పెట్టుకున్నారు. సుమారుగా మనకు పోలీస్ సిబ్బంది అయితే దాదాపు 200 పైచిలకు 200 మంది సిబ్బంది పోలీసు దాదాపు ఇక్కడ మనకు వెల్దండ కావచ్చు, అచ్చంపేట కావచ్చు, నాగర్కర్నూలు కావచ్చు, కల్వకుర్తి ఈ చుట్టుపక్కల ఉన్న పిఎస్ కేంద్రాలు మనకు అక్కడి నుంచి కూడా ఇక్కడ సిబ్బందికి తరలించి ఇక్కడ ఎలక్షన్ డ్యూటీలో వాళ్ళకు కూడా నిధులు ఏదైతే వాళ్ళని ఇక్కడ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. సో మొత్తానికైతే ఇక్కడ కల్వకుర్తిలో ఇప్పటి వరకు జరిగినటువంటి పోలింగ్ కేంద్రాల్లో ఎక్కడ కూడా ఏ ఇబ్బందికరంగా అయితే జరగలేదు. అంత కూల్గా ప్రశాంతంగా అయితే ఎన్నికలైతే ఇప్పటివరకు అయితే ప్రశాంతంగా జరిగినాయని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా మనకు జరిగినటువంటి ఇప్పటి వరకు మనకు అధికారికంగా అయితే 80% అయితే పరిమితం అయిపోయింది. ఇంకా ఒక గంట గంటన్నర సమయం ఉంది కాబట్టి ఇంకొక 10% పెరిగే అవకాశం ఉంటుంది. సో మొత్తానికి కల్వకుర్తి మున్సిపల్ ఎన్నికల్లో మొత్తం 80% ఇప్పటి వరకు నమోదైన కార్యక్రమం చూస్తూ ఉన్నాం. చూస్తూనే ఉండండి MeeTV news. నేను ప్రసాద్.